హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఈరోజు ఇంకో కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్లో మనము దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇందిరమ్మ ఇల్లు కానీ double bedroom ఇళ్ల పథకానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లను నిర్మించాలని సర్కార్ ఇప్పటికే ప్రకటించింది. ఈ హడ్కో రుణంతో తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు ఇందిరమ్మ ఇళ్లను నిర్మించినట్లు సర్కారు నిర్ణయించింది. మరోవైపు హడ్కో రుణానికి తెలంగాణ సర్కారు గ్యారెంటీ కూడా ఇచ్చిందని హౌసింగ్ అధికారులు చెప్తున్నారు. హడ్కో ఇచ్చే మొత్తము మూడు వేల కోట్ల కోట్లతో గ్రామాల్లో యాభై ఏడు వేల నూట నలభై ఒకటి, పట్టణాల్లో ముప్పై ఎనిమిది వేల తొంభై నాలుగు ఇళ్లను నిర్మించాలని ప్రభుత్వం భావిస్తూ ఉన్నది. సో ఇదండి మనకు అప్డేటు. సో ఇక్కడ మనం చూసుకుంటే మొత్తము ప్రతి నియోజకవర్గాన్ని వచ్చేసి మూడు వేల ఐదు వందల ఇళ్ళను అయితే నిర్మించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తుందండి. అలాగే మనకి ఇక్కడ చూసుకుంటే గ్రామాల్లో యాభై ఏడు వేల నూట నలభై ఒకటి, పట్టణాల్లో ముప్పై ఎనిమిది వేల తొంభై నాలుగు ఇళ్లను నిర్మించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. అలాగే మనకు దీనికి సంబంధించి హడ్కో రుణాలు కూడా ఇవ్వడానికైతే ఏకీభవించిందండి. అలాగే దీనికి సంబంధించిన మరికొన్ని వివరాలు చూద్దాం. అర్హులైన వారికి ఇంటి స్థలము ఐదు లక్షలు, అలాగే ఒకవేళ సొంత స్థలం ఉన్న వారికి ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షలను ఇందిరమ్మ పథకం ద్వారా మంజూరు చేయనున్నారు. ఫస్ట్ విడతలో స్థలం ఉన్న వారికి ఐదు లక్షలను కేటాయించాలని అధికారులు భావిస్తున్నారు. అయితే హడ్కో నుంచి సేకరించాలనుకుంటున్న రుణంపై మరోసారి ఇటు ప్రభుత్వ పెద్దలు, ఉన్నతాధికారులు అటు హడ్కో ప్రతినిధులతో భేటీ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు వెల్లడిస్తున్నారు. సో ఇదండి మనకు వచ్చిన అప్డేట్. సో ఇందులో మనం చూసుకుంటే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇంటి స్థలంతో పాటు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు ఎస్సీ ఎస్టీ కులాలకు చెందిన వాళ్ళకి ఆరు లక్షలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో అలాగే మనకు ఎవరికైతే సొంత స్థలం ఉండి కట్టుకోలేని స్తోమత లేని వారి కోసము గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఐదు లక్షలు ఇచ్చి వాళ్ళని ఆదుకోవడం అయితే జరుగుతుంది. సో వాళ్ళైతే ఇందిరమ్మ ఇల్లు అయితే కట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు వచ్చిన అప్డేట్స్. సో అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.